ఫెస్టివల్ సీజన్ నేపథ్యంలో వస్త్ర వ్యాపారంలో అమ్మకాల్లో దుమ్మురేపుతోంది అమలాపురంలోని జీవి మాల్. ప్రత్యేక ఆఫర్లతో అందుబాటు ధరల్లో నాణ్యమైన వస్త్రాలు అందిస్తూ అన్ని వర్గాల కస్టమర్ల ఆదరణను పొందడంతో వస్త్రప్రియులు జీవి మాల్ వైపు క్యూ కడుతున్నారు. పురుషులు, మహిళలు, చిన్నారుల కోసం ప్రత్యేక విభాగాలతో పాటు తాజా ఫ్యాషన్ కు అనుగుణంగా విస్తృతమైన కలెక్షన్లు, డిజైన్లు అందుబాటులో ఉండటం, అలాగే మాల్ ను విజిట్ చేసిన కస్టమర్లు కూడా ఆఫర్ల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తుండటంతో పట్టణంలో గడియార స్తంభం సమీపంలో జీవి మాల్ అమ్మకాల్లో దూసుకుపోతోంది.
ఈ రోజు జీవి మాల్ కి షాపింగ్ కి వచ్చాము. మేము అనుకున్న దానికన్నా ఆఫర్స్ చాలా బాగున్నాయి. అందరూ యూటిలైజ్ చేసుకోండి దీన్ని. Thank you. Happy Sankranti.
Sankranti శుభాకాంక్షలు అండి. ఆఫర్ జరుగుతున్నాయి. ప్రతి కౌంటర్లో ఆఫర్లు నడుస్తున్నాయండి. మన జీవి మాల్లో ప్రతి కౌంటర్లోనూ ఆఫర్ నడుస్తున్నాయండి. కాబట్టి సార్, మూడు సారీస్ 1000 రూపాయలండి. 209 స్టార్టింగ్ సార్. ఆఫర్ ఉన్నాయి సార్. 189 స్టార్టింగ్, 189 స్టార్టింగ్.
నా పేరు సుదర్శన్ అండి. మురమళ్ళ నుంచి వచ్చానండి. ఇక్కడ ఈ షాప్కి వచ్చాను, బాగుందండి. ఒక ఆఫర్లు అన్ని బాగున్నాయండి. పిల్లలకి కిడ్ వేర్ కానించి లేడీస్ సారీస్ అన్ని బాగున్నాయండి. నేను తీసుకుంటాను.
చూపిస్తాను ఒకసారి.
Prime 9.
నాలుగు ఆరు, నాలుగు ఆరు, నాలుగు ఆరు జరుగుతుంది. మూడు ఐదు వందలు, మూడు ఐదు ఆఫర్ 4 ఆరు జరుగుతుంది. 1000 రూపాయలండి. ప్రతి కౌంటర్లో ఆఫర్లు ఉన్నాయమ్మా. కస్టమర్ గమనించగలరు. ఆఫర్ 5000 రూపాయలు. కస్టమర్ గమనించగలరండి. ప్రతి ఫ్లోర్లో ఆఫర్ నడుస్తుందండి. ఆఫర్ 5000 రూపాయలు.
హాయ్ అండి, నేను జీవి మాల్లో వర్క్ చేస్తానండి. ఇక్కడ జీవి మాల్లో ఆఫర్స్ పెట్టారు. కిడ్స్ వేర్ లో నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆఫర్స్ ఉన్నాయండి. మెన్స్ వేర్ నుంచి స్పెషల్ ఆఫర్స్. ఒకసారి జీవి మాల్ కి విజిట్ చేయండి. ఆఫర్స్ ఒకసారి మీరే కొంటారు. ఇంకా అందరికి మా జీవి మాల్ తరఫున హ్యాపీ సంక్రాంతి.